సత్యశోధక్ సమాజాన్ని స్థాపించి సమా సమాజ స్థాపన కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి మహాత్మ జ్యోతిబా పూలే అని నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మోహన్ గౌడ్ కొనియాడారు. మహాత్మా జ్యోతిబా పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ప్రాంగణంలోని సమావేశం మందిరంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్ మోహన్ గౌడ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే గొప్ప సంఘ సంస్కర్త, సామాజికవేత్త అని కొనియాడారు. సావిత్రిబాయి పూలేతో వివాహమైన అనంతరం జ్యోతిబా పూలే సమాజంలోని అంటరానితనాన్ని, స్త్రీల పట్ల వివక్షత గమనించి దానిని నిరోధించడానికి తన భార్య సావిత్రిబాయి పూలేను విద్యను నేర్పించిన గొప్ప వ్యక్తి అన్నారు. పూణేలో మొట్టమొదటిసారిగా బాలికల కోసం ప్రత్యేకమైన పాఠశాలను ఏర్పాటు చేయడంతో మహిళలకు విద్యకు శ్రీకారం చుట్టిన మహనీయుడు జ్యోతిబా పూలే అన్నారు. ఆయన రచనలు గులాంగిరి, తృతీయ రత్న ప్రజల్లో చైతన్యం నింపాయి. సమాజంలోని కుల వ్యవస్థ, మూఢనమ్మకాలు, స్త్రీలపై వివక్షత వ్యతిరేకంగా పోరాడి సమాజ శ్రేయస్సు, సత్యశోధక్ సమాజాన్ని స్థాపించి సామాజిక అభివృద్ధి కోసం కృషి చేసిన జ్యోతిబా పూలే అందరూ ఆదర్శం తీసుకుని ఆయన బాటలు నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అందెల దీపక్, న్యాయవాదులు పులి జైపాల్, కేశవరావు, శివాజీ భోస్లే, ప్రేమ్, శాంతి కుమార్, బిట్ల రవి, రేంజర్ల సురేష్, రంజిత్, సుతారే లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నేడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే కార్యక్రమానికి వచ్చేసిన న్యాయవాదులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, Mahatma Jyotiba Phule eighteen twenty seven April పదకొండున చిమన్బాయి గోవింద కుటుంబంలో పూణేలో జన్మించడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే మాలే వర్గంలో జన్మించి వారిలో విద్య అనేది ఎక్కువ ఉండేది కాదు. కానీ మహాత్మా జ్యోతిబా పూలే యొక్క తెలివితేటలు గ్రహించి వాళ్ళ యొక్క ఓ వ్యక్తి చెప్పడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి ఆయన్ని ఉన్నత విద్యను చదివించి ఆంగ్లంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే పూర్తి చేయడం దాన్ని ఉన్నత విద్య. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సావిత్రిబాయితో వివాహం జరిగింది. ఆ తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే గారు ఒక గొప్ప సంఘ సంస్కర్త, రచయిత, సామాజికవేత్తగా అనేక కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా బాలికల కోసం వారికి చదువు చెప్పాలనే ఉద్దేశంతో వారి భార్యను చదివించి వారి ఒక ప్రత్యేకంగా మహిళా పాఠశాలను స్థాపించి బాలికల విద్య కోసం ఆయన దేశంలో విశేషమైన కృషి చేయడం జరిగింది. అట్లా కాకుండా ఏదైతే ఆయన రచనలు కూడా ఈ దేశవ్యాప్తంగా స్ఫూర్తినివ్వడం జరిగింది.
సత్య సమాజ్ అనే సంస్థను కూడా స్థాపించి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన యొక్క బర్త్డే సందర్భంగా మనమందరం కూడా ఇవాళ సామాజిక, రాజకీయ, ఆర్థిక అసమానత ఉన్న తరుణంలో కూడా మనం ఆయన యొక్క సేవలను గుర్తించి ఇవాళ ఆయన స్ఫూర్తితోని మనమందరము ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.